అమ్మా ఏం ఫీల్ ఉన్నది.
బండి కట్టుకుని కొట్టేలాగా.
ఇంత గుద్దబలు పెంటడికి ఏసేనాయని ఎందుకు ఇంత స్వేచ్ఛ ఇచ్చా వీడికి?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Benz truck vlogs. ఇవాళ అయితే నైట్ డ్యూటీ. చాలా రోజుల తర్వాత మన బండికి అయితే నైట్ డ్యూటీ 24 అవర్స్ డ్యూటీ ఉంది. ఇవాళ పాలకొల్లు వెళ్తున్నాం షట్టర్ వేసుకుని. మొత్తం 5 బళ్ళు, 4 బళ్ళు అయితే కలిసి వెళ్తున్నాం. ఎదర మా ఫ్రెండ్ అది ఆయిల్ అయిపోయింది తణుకులో, ఎయిర్ లాగేసి ఆ తణుకులోనే ఉన్నాడు. ఆడికి ఆయిల్ పట్టుకొని వెళ్ళాలి. వాళ్ళ బండి అది. అలాగ 2 బళ్ళు, బెంజ్ ఒకటి టాటా. దాంట్లో ఆయిల్ can ఉంది. బంకులోకి వెళ్ళి ఆయిల్ కొట్టించుకొని అప్పుడు బయలుదేరుతాం. దీనికి కూడా ఆయిల్ కొట్టించాలంట. మన బండి ఫుల్ ట్యాంక్ ఇప్పుడు. బంకులోకి అయితే వచ్చాం, బంకులో ఆగాం ఆయిల్ కొట్టిద్దామని. ఇదిగో వీడైతే మా అన్నయ్య బండి ఇది. అలాగా మన బండి ఇక్కడ పెట్టాం.
ఓసడికి నేను అమరుణ్ణి, ఎర్రిపుకుని కాదు.
అవును. ఏమో ఏ బ్యాంక్ తాళాలో మాకేం తెలుసు. ఆ టిన్లో ఎంత కొట్టించాలే?
సరే అమ్మ, లేవు డబ్బులు.
అన్న దీంట్లో 3500.
3500 పట్టేద్ది ఇది.
పడదు.
3500 కొట్టాను.
పడదమ్మా.
పట్టేది పట్టేది. నేను 2 కొట్టేస్తాను, ఇప్పుడు వచ్చింది.
కూడా.
3500 పీకే.
ఆ బండిలోకి అయితే ఆయిల్ కొట్టేస్తున్నాడు, కొడుతున్నాడు ఆడ. ఆడేమో వాళ్ళ నుంచి చూస్తున్నాడు బొంకోడు. ఈడేమో మా మాయ మీద డైలాగులు వేస్తున్నాడు. కాపీరైట్ పడుతుందని సౌండ్ ఆపాను, లేదా మంచి ఫన్నీగా ఉంటాయి మాటలు. ఎంత మొత్తం 3500 కూడా వేస్తున్నాడు దాంట్లో. దాంట్లో పట్టేద్దులే.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఒరే, అది బండి తగ్గితే నీకు డైలాగ్ ఎవరైనా? నువ్వు కుక్కలతో.
సో ఆయిల్ గట్రా అన్నీ కొట్టించుకొని స్టార్ట్ అయ్యాం. ఆ బండి దగ్గరికి వెళ్ళాలి కదా, అది ఎదర ఉంది తణుకులో, అది కూడా ఆయిల్ కొట్టించుకొని బయలుదేరుతాం.
చేస్తారు నొక్కి. ఆగు బా, నేను పెడతాను బా. అదిగో జాయిగా పెట్టాను మా సరే పెట్టేసినాడు. వీడియో తీయి, కష్టాలు రా డ్రైవర్ కష్టాలు.
కెమెరా తెచ్చుకోవచ్చు కదా.
అన్నీ రెడీ చేసుకొని పోతున్నాం జాయిగా. సగం సగం కింద వలుగుతుంది, సగం ఏమో దాంట్లోకి వెళ్తుంది. మా అన్నయ్య దేవుడి పాటలు ఎట్టాడు,
మా వీరబాబు దొంగోడయ్యా.
మా ఆయనేమో దొంగడు అంటున్నాడు. దేవుడి పాటలు అలా పాడుతున్నాడు చూసారా దూల. తణుకు హైవే కరెక్ట్గా తణుకు లాగింది. మన బండి ఫుల్ లైటింగ్తో ఉంది వెనకాలది. ఇవన్నీ బెంజ్లే, ఇది ఒకటే టాటా. ఈడేమో ఇంకో ట్రిప్ వేద్దామని నిరగబాదుకు వచ్చేసాడు, ఆగిపోయింది. మాతో పాటు మళ్ళీ ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు, ఆయిల్ కొట్టించుకోరా అంటే దొంగ నవ్వులు చూడండి ఎలా నవ్వుతున్నాడు. చెప్పాము ఆయిల్ కొట్టించుకుని వెళ్ళరా అంటే అబ్బే లేదు ఇంకో ట్రిప్ వేయాలని ఫాస్ట్గా వచ్చాడు బాదుకొని. ఇక్కడ పడుకున్నాడు. ఇప్పుడు మాతో పాటు మేము అందరం కలిసి వెళ్తాం. మాతో పాటు అన్లోడ్ చేసి అప్పుడు ఒకవేళ టైం ఉంటే వెళ్తాం, లేకపోతే అక్కడే పెట్టి పడుకుంటాం. వీడు బాగానే పడుకున్నాడు, నువ్వు అసలు ఎక్కడ పడుకోలేదు. వీడి కోసం ఆయిల్ కొట్టించి డొక్కులతో పోతున్నాడు. దాంతో నిండిపోయింది. దాంట్లో కొద్దిగుంటే ఇంకా రావట్లేదని బకెట్లోకి దింపుకొని డొక్కులతో. పాలకొల్లు అయితే వచ్చాం. పాలకొల్లు ఎంటర్ అయ్యాం కరెక్ట్గా. అట్లా ఇక్కడే ఎదర సెంటర్లో నుంచి వెళ్ళాలంట. మనకైతే వెళ్దాం ఫస్ట్ ట్రిప్, ఇప్పుడే నేను వస్తా. ఎదరది వెళ్తుంది కదా, దాని వెనకాల కలిసి వెళ్ళిపోతామే. అటు ఇటు వెళ్తే అటు మనం.
పాలకొల్లు చాలాసార్లు వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వస్తాం. కూసేసాడు లెఫ్ట్. అన్లోడ్ ప్లేస్కి అయితే వచ్చాం. 1917 అన్లోడ్ అయిపోయింది. టాటా కూడా అన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు మన బండి అన్లోడ్ అయిపోతే ఇక్కడే పెడదాం, ఇక్కడ పెడదాం. ఇలా రైట్కి వెళ్ళి వెనక్కి రివర్స్ వెళ్ళి కొట్టాలంట. దుమ్ము లేపకరా జాయిగా వెళ్ళరా అంటే వీడేమో మట్టన్ దొక్కాడు, దుమ్ము ఉండాలి వచ్చింది. జాయిగా వెళ్ళరంటే ఎండో మరి దారుణం. ఇవి సైట్లు అన్నమాట. సైట్లకి రోడ్లు ఆల్రెడీ మొన్న గ్రావులు సట్రు తోలేరు, కానీ మనం అప్పుడు రాలే, ఇప్పుడే వచ్చాం. పెద్ద రోడ్లు సైట్లు ఎడ తీశారు పాలకొల్లులో. ఈ బాబాయ్ కొట్టించేది రెండు కొట్లు కానీ కొడుతుంది, ఎదరగా రెండు అంటున్నాడు. వీడేమో అక్కడ లేపాడు సగం సగం ఎదరకూడదామని. ఇక లైన్గా బళ్ళన్నీ వచ్చినాయి, ఒకటి ఒకటి కొడుతుంది, కరెక్ట్గా వచ్చినాయి బళ్ళన్నీ. బాబాయ్ వచ్చాడు, బళ్ళన్నీ కరెక్ట్ లైన్గా ఒక తర్వాత ఒకటి ఒక తర్వాత. మన బండల్లా అన్లోడ్ అయిపోయింది. లైట్లు వెలుగుతలేదబ్బా పీసులో లైట్లోనే. ఆ సైడ్ ఏమో పింక్ లైట్లు రెండు వేసాను, అవి వెలుగుతలే. ఈ పక్క బ్లూ వెలుగుతున్నాయి. సెంటర్ పీస్లో మొత్తం వైట్ పింక్ వెలుగుతుంది, మనం వెలుగుతలేదు, ఆగిపోయినట్టుంది. మా మాయ కూడా వచ్చాడు. ఆయిల్ అయిపోయిన బండి మొత్తం అందరం కట్టకట్టుకొని వచ్చాం ఒకేసారి. జమ్మని వచ్చేస్తా డోర్ కొడతా ఈడ. మా మాయ హార్న్ కొట్టేస్తున్నాడు. అన్లోడ్ అయిపోయింది, ఇంకంతే లిఫ్ట్ లేపుకొని వెళ్ళిపోతాం. కానీ దింపులేదు కూడా దింపలేదు. ఆడి బండి అలాగే వెళ్ళిపోయి నా బండి అలాగే వెళ్ళిపోతున్నాడు. వాడి బండి ఎదరడతాడో వెనకాల ఎడతాడో అక్కడ ఎడతాను అన్నాడు మరి. Okay friends, bye bye, see the next video. Do subscribe our channel, like, share, comment చేయండి వీడియో ఎలా ఉందో. Bye bye.